Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 12వ తేదీ మే నెల. మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 130 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 140 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 180 రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా క్లాస్ కాయల విషయానికి వస్తే 180 రూపాయల నుంచి ప్రారంభమై 190, 200 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే 220 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 220 rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.